హెచ్బి కాలనీ 4వ డివిజన్ ఇంద్రానగర్ చౌరస్తాలో గల బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన బీఆర్ఎస్ నాయకులు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ 4వ డివిజన్ ఇంద్రానగర్ చౌరస్తాలో ఉన్న డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి Uppal MLA Bandari Laxma Reddy, corporator J Prabhudas, మాజీ corporator G Srinivas Reddy doctor Babu Jagjivan Ram జయంతిని పురస్కరించుకొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రావు భారతదేశ ఉప ప్రధానిగా ఉండి అనేక సంక్షేమ పథకాలను పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల జీవితాలను మార్చడానికి ఉపయోగపడే అనేక సంక్షేమ పథకాలను రూపొందించి వాటిని అమలు చేసిన మహా గొప్ప నాయకుడని కొనియాడారు. అలాంటి మహానాయకులను ఆదర్శంగా తీసుకొని దేశంలోని యువత, రాజకీయ పార్టీల నాయకులు, మహిళలు ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాలరాజ్, మల్లేష్ గౌడ్, జైపాల్, భాగ్యక్క, జ్యోతి, నవీన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.